అయిపోయిందా? డ్రెస్ చేంజ్ చేసుకున్నారా?
ఏమైంది?
ఏమైంది?
డాడీ
ఏం తీయట్లేదు అన్నాడు ఇట్రా.
ఏం కూర నేను? ఏంది రిచ్చు?
వీడియో తీస్తాను వాటగా.
అయితే
అదే డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది, పినీస్ పెట్టుకోలేదు, వచ్చి దాచుకుంటుంది.
ఓ
తీయట్లేదు ఇక అయిపోయింది. డ్రెస్ వేసుకున్నాక ఇంకేముంది ఇక. పో వెళ్ళు, బొట్టు పెట్టుకొని రా పో.
ఏం కూడా నాకు తెలుసు.
కూర ఏం కూర చెప్పు.
కారకాయ.
కాకరకాయ కాదు, కాకరకాయ.
సరే తేవద్దు అనుకున్నా కానీ ఏం కూరగాయలు లేవు, ఇంకా తలకాయ ఖరాబ్ అయిపోతుంది.
ఏం కాదు. క్యాప్సికమ్ తెమ్మన్నా. ఏ ఆట చూడు,
బాగానే ఉన్నదని తిన్నావు ఒకరోజు మొత్తం నువ్వే. చియా.
బీరకాయలు ఒకటి తెచ్చిన, ఫ్రెష్గా ఉన్నాయి మంచిగా బీరకాయలు.
అప్పుడే చెట్టు మీద తెంపుతారు, పట్టుకొచ్చిన.
నువ్వు నీ జోకులు. చెట్టు మీద తెంపితే ఎంతకి రేటు తక్కువకి ఇస్తారు. చెట్టు మీద తెంపినాయి తోటలో.
పెరగానే పెరగానే కూర
ఏమో తెమ్మన్నది మరి, మళ్ళీ తింటదేమో పెరుగు, మరి
పెరిగే
నాకు కావాలి.
తినుడు స్టార్ట్ చేస్తుందేమో. అది
పెరుగు తినడానికి కాదు, మజ్జిగకు.
మజ్జిగ చేయడానికి, అది తినడానికి అస్సలు వద్దు చెప్తున్నా.
ఇప్పుడు చేసుకున్నా అసలు ఉంటుంది.
ఒక ఉల్లిగడ్డ కోయాలి తర్వాత, ఇప్పుడు కాదు.
నువ్వు అన్నం తినాలి ఇప్పుడు, అన్నం.
మరి ఇప్పుడు ఎందుకు ఇక ఇది నడు.
మరి నువ్వు ఎందుకు ఓపెన్ చేస్తానో? మరి నువ్వే తీసినావుగా.
నేను మర్చిపోయాను,
అన్నం తినే ముందు తీస్తావేంది రిచమ్మ అది?
అది పెట్టేసా ఇక. ఇగో ఇవన్నీ మరి
నిన్న కూడా తెలిసింది డాడీ.
డోర్ పెట్టు.
చెప్పడం మర్చిపోయాను, రేపు హాలిడే.
చెప్పినా ఇందాక
వీడియోలా
వీడియోలు చెప్పలేదా?
మర్చిపోయాను.
టైం టేబుల్ పెట్టించిరుగా మళ్ళీ.
ఒకసారి
ఎగ్జామ్స్ ఇక ఉన్నాయి ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, రేపు మాకు సండే. సండే కాదు, హాలిడే.
నీకు హాలిడే వచ్చినప్పుడల్లా సండేనే.
ఇగమ్మా ప్లేట్లు పట్టుకోవాలి.
నాకు పెద్ద ప్లేట్, నాకు పెద్ద ప్లేట్.
ఏం కాదు కనుక అన్నాడు. ఏదో ఒకటి ఇస్తా నేను, నేను ఇచ్చింది తీసుకోవాలా, మీరు అలా చేయొద్దు.
వాటర్ తీసుకపోవచ్చు రిచమ్మ,
పచ్చి పులుసు ఉంది కొంచెం.
నాకు కావాలి పచ్చి పులుసు. నాకు బాగా తగలే.
నైట్ తగ్గలేగా మరి.
సౌండ్ లేదు.
అది చెల్లకి అది ఇది వాటర్ ముంచుతుంది
వాటర్ ఉంచరా?
మమ్మీ ఫ్రిడ్జ్లో పెట్టొచ్చుగా, చాలా మంచిగా ఉన్నది.
ఇవాళ ఒక సపోటాకాయ రాలింది మళ్ళా.
మళ్ళీ ఒకట. ఏది
పండిందా?
తిన్నది ఇప్పుడు.
ఇప్పుడు తిన్నది అదేనా?
ఇది బండలే ఇంకా.
అది నువ్వు తెంపింది.
రోజుకొకటి రాలుతుంది మంచిగా.
పర్లేదు.
కాలుతుంది.
ఏ కాలేదు.
వాళ్ళకట టిఫిన్స్ చేయాలట, టిఫిన్స్.
చెయ్యి మరి.
రేపు టిఫిన్ కావాలి మాకు.
ఆహా, హాలిడే ఉన్నప్పుడే కుదురుతుంది. ఇప్పుడు ఒక పూట మళ్ళీ అప్పుడు హాఫ్ డే స్కూల్స్ అప్పుడు
అదే చెప్పిన దానికి రిచ్కి.
మళ్ళా మీరు లేచుడే అర్ధగంట ఉన్నదనంగా లేస్తారు.
మమ్మీ, బాటిల్ వద్దా? బాటిల్ వద్దాను.
బాటిల్స్ వల్ల పెట్టలేము అసలు, పంపులు రావట్లే, 2 రోజులు అవుతుంది పంపులు రావట్లే.
బాటిల్
కాలిందా?
అది
అటు సైడ్ పోరాదు.
పజ్జొన్నలు ఎండబెట్టిన. జొన్నలు.
గజ్జొన్నలా?
కజ్జొన్నలు కాదు, పజ్జొన్నలు.
పజ్జొన్నలు అంటారా, ఏమంటారు?
గజ్జొన్న.
నువ్వు అటు కూర్చోవద్దు, ఇట్రా.
ఈ తెల్ల తెల్లగా ఉన్నాయి ఏంది?
అదే పురుగు తిన్నట్టుంది నాకు తెలిసి కొద్దిగా.
ఎప్పుడు ఇట్నే కొట్టుకున్నాడు చేస్తే మాత్రం ఎట్లా పడతాయో తెలుసా? ఎటు జరగాలి ఇంకా? అక్కడ కూర్చోరాదు, సరిపోదు అక్కడ ప్లేసు.
నాలుగు పెద్ద ప్లేట్లే. మంచిగా మజ్జిగ వేసుకుంటే సూపర్ ఉంటుంది.
మరి మజ్జిగ చేస్తే అన్నంలో పోసుకొని తినొచ్చు కదా.
మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది డాడీ, నాకు తెలుసు కాకరకాయ.
తాగడానికేనా ఓన్లీ?
తాగు. కాకరకాయ వద్దా? తినాలా కాకరకాయ మంచిగా.
గోరు చిక్కుడుకాయ వద్దు, కాకరకాయ వద్దు, ఏం కూర కావాలి మరి నీకు?
గడ్డి ఫస్ట్.
చికెన్ కావాలి, Chicken chicken.
చికెనా?
చికెన్ తినొద్దు అసలు ఇప్పుడు ఎండాకాలం, అసలు చికెనే తినొద్దు.
నాకు చారు కావాలి.
చారు ఒక్కటి తినొద్దు.
మమ్మీ, చారు మిక్స్ చేసుకో.
ఫస్ట్ ఇగో నిన్న గోరుచిక్కుడుకాయ వద్దన్నారు, వద్దంటే తర్వాత నేను కలిపించిన, తిన్నారు మళ్ళా మంచిగా ఉందని. ఫస్ట్ తినాలా వద్దా కొంచెం?
మమ్మీ, చారు పోసి పోయి దీంట్లో.
కలుపుకోను ఫస్ట్. నేను కాకరకాయ మంచిగా వండుతామ్మా.
తిను, బాగానే ఉంటుంది, తిను. మంచిగానే ఉంది, చూడటానికి బాగానే ఉంది, తినటానికి ఎట్లుంటుందో తెలియదు.
నేను మంచిగా వండుతా.
చేదు చేదు ఉంటుంది అది.
చేదు ఉండదమ్మా, తినండి ఫస్ట్ మీరు.
ఉంటుంది.
మంచిగా ఆయిల్లో మగ్గించిన కాకరకాయల వరకు, తర్వాతనే ఉప్పు కారం వేసిన.
బాగుంటుందమ్మా, మా అమ్మ వండితే కాకరకాయ కూర కళ్ళు మూసుకొని తినేయడమే.
అంటే మంచిగా ఉందంటారా, మంచిగా ఉండదంటానవా?
బాగానే ఉంటుంది అంటానా?
కామెడీ చేస్తావు బాగా. పొద్దున అన్నం తాలింపు వేసిన, నైట్ అన్నం ఉంటే.
బాగుంటుంది.
తీయగా ఉంటాయి.
మమ్మీ, చారు పోయివా?
ఫస్ట్ తిను నువ్వు కాకరకాయ తిను.
ఫస్ట్ కాకరకాయ కూరతోటి తిను కొంచెం, తర్వాత కాకరకాయ ఫ్రై చేసుకుందు.
లేదు లేకపోతే మళ్ళీ నాకు సాటిస్ఫై ఉంటుంది.
ఎట్లుంది? మంచిగా ఫ్రై అది వాళ్ళ కూర అయిపోయినా ఫ్రై చేసినమాట.
అవి ఎట్లున్నాయి తెలుసా? అదేంది బోటి ఉంటాయి చూసినావు పేగులు,
అబ్బా, బోటి కాడికి పోయిందిరా నాయనగా.
అట్లున్నాయి.
ఇప్పుడు అట వాటిని బోటి ఫ్రై అనుకుని అట తినండి, కాకరకాయ కూర కాకుండా.
ఈ బోటి కాకరకాయ.
నీకు నిన్ననే చెప్పిన నేను, మొన్ననే. చెప్తే నీకు అర్థం కాదు. వీడియో షూట్ చేయమంటావు, అన్నం పెట్టి ఆడబెడతావు. మరి ఎండ్ చేయనా వీడియో ఇక?
ఆగు. వాళ్ళకేమో లెంత్ కావాలట. లెంత్ తీసేంత ఏంది కాన్సెప్ట్ మన దగ్గర ఉండట్లేదు.
కాన్సెప్ట్ కాదు, టైం లేదు.
అదేమంట టైమింగ్ ఉండట్లేదు.
కాన్సెప్ట్ ఏం కాన్సెప్ట్ రాస్తాను వీడియో తీస్తానికి?
డాడీ, ఇంకా ఇప్పుడు కొంచెం తీసుకోవాలి, అన్ని చేసుకో. మా తర్వాతకి మజ్జిగ చేసేది మళ్ళీ తీసుకో. మొత్తం కలుపుకొని ఒక వీడియో అవుతుంది.
అబ్బా, అట్లా కాదట,
మరి మళ్ళీ ఇంకో వీడియో తీయాలి.
అట్లా కాదు. గది మళ్ళీ ఇంకో వీడియో తీయాలి. మనకు రెండు ఛానళ్ళు ఉన్నాయి కదా. మరి అన్నీ కలిపి దీంట్లోకి ఒక వీడియో చేస్తే మరి ఇంకో ఛానళ్ళకి
ఒకసారి గుర్తుందా?
వేరే వీడియో.
పోయినసారి ఒకసారి ఇప్పుడు అప్పుడు మంచాలు చేయలే ఇంటికాంచి, ఈడ కూర్చొని చేయలేదా గుర్తుందా? ఎండాకాలంలో తాగాలనేసి ఒకటి వీడియో పెట్టినాం ఇంతకుముందు కూడా.
ఇక్కడ కూర్చున్నా, దాని కింద కూర్చున్నా,
అప్పుడు ఇచ్చాము, మజ్జిగే చేసినాం, మంచిగా చిలికినాం.
మజ్జిగనా చేసింది? ఏం చేసినావు?
డుండుంగా నిప్పున్నా.
రిచ్ అప్పుడు గిత్తత్తున్నది. సంవత్సరం సంవత్సరానికి ఇంప్రూవ్మెంట్ తెలుస్తుంది తెలుసా అసలు. అప్పటి వీడియోలు చూడాలి, ఇప్పుడు వీడియోలు చూడాలా, డిఫరెంట్. ఎట్లుంది కూర? ఎట్లుంది?
ఏంది
నేను
మరి ఏం చేస్తాను అప్పటి నుంచి? తిను.
బాగుంది, చేయలేదు అసలు.
కొంచెం కలపపోయినావా?
చేదుందా అమ్మ? అది చెప్తానంటే నమ్మాలి ఇక.
అంతేనా? నిజం చెప్తాను, నమ్మేదిలే నీ మాటలు కూడా.
నల్ల కాకరకాయలు తెచ్చినావు, నల్ల చాలాసేపు మగ్గిచ్చిన, 11:30కి ఎప్పుడో వేసిన పొయ్యి మీద.
తెల్ల కాకరకాయలు తెస్తే
తెల్లయా? నల్లయ్య అయితే బాగా చేదు ఉంటుంది, తెల్ల ఎక్కువ ఉండవు.
కంచ కాకరకాయలు అన్న, కంచ కాకరకాయలు బాగుంటాయి.
కంచ అంటే ఇంత పెట్టుకుంటారు కదా, ఆ కంచ కాకరకాయ.
ఇట్లా పెట్టుకుంటారు కదా ఆ కంచ కాకరకాయ.
ఆ కంచ కాకరకాయలకి కాకరకాయలు పూస్తాయి. కంచకి
కాకరకాయలు కాస్తాయి.
పూస్తాయి అంటే అది పూస్తాయి, పూలు పూతాయా?
తెలియదులే, తెలియదు నీకంటే చిన్నది కదా.
రేపు ఫంక్షన్ ఉంది, డాడీ పోతాను.
ఏ లేదమ్మా, టుట్టి అంటుంది. ఫంక్షన్ లేదేం లేదు. మీరేమంటారా అని వాళ్ళే అన్నారు కదా, అనేసరికి ఏమంటారా అని చిన్న చిన్న టెస్టులు చేస్తుంది.
సర్లే,
డ్యూటీకి ఎప్పుడు పోతావు?
రేపు పొద్దున డ్యూటీకి పోతాడు.
ఫస్ట్ షిఫ్ట్ తెల్లారి గట్ల లేచిపోడు,
పోయి
మధ్యాహ్నం వచ్చుడు. ఇవాళ ఎట్లా వచ్చిందో అట్నే.
షిఫ్ట్ మారి.
సండే మారుతుంది, ఇప్పుడు ఎందుకు మారుతుంది?
షిఫ్ట్ మారదు ఇప్పుడు షిఫ్ట్.
రేపు సండే అనుకున్నాను.
సండే.
హాలిడే వస్తే సండే అన్నట్టేనా మీకు? తినేసేయండి ఇంకా గబగబా స్పీడ్గా. స్పీడ్ అంటే ఏమన్నారు కాదు, స్పీడ్ అంటే బండి కాదు, ఫాస్ట్ అనాలంట.
ఫాస్ట్.
Fast food.
Fast అవునా?
Soujanya Kashi ఒకసారి కామెంట్ చేసింది.
Dad fast food eat అంటే fast food eat చేయాలి.
Fast food eating nothing ఏమంటారు? ఇంగ్లీష్ నాకు రాదు.
నథింగ్ కాదు నాకు వచ్చు.
నాకు వచ్చు, చాలా వచ్చులే, కానీ ఇప్పుడు ఎందుకు వేస్ట్ చేయడం అని మొత్తం అన్ని సదిరి కవర్లో పెట్టి బీరువాలో పెట్టేసి.
హిందీ కూడా వచ్చు. హిందీ వచ్చు.
నీకు హిందీ బాగా.
వద్దు, అది ఇక్కడ పని చేయదులే కానీ తినేసేయండి.
పట్టు పట్టు పట్టు.
బాయ్ చెప్పేసేయండి ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends. Bye friends.